ఈరోజు మంచి చేయలేకపోతున్నావు అంటే అర్థమేమిటి? ఇంకా మార్పు చెందలా. మంచి మాట్లాడలేదంటే అర్థమేమిటి? ఇంకా మారు మనసు పొందలా. మంచినే చూడలేకపోతున్నావంటే, మంచినే వినలేకపోతున్నావంటే అర్థమేమిటి? నువ్వు ఇంకా మారు మనసు పొందలేదు. నువ్వు అనుకుంటున్నా బాప్తిసం పొందాను, బలలో పాలు పొందుతున్నాను, ప్రభువుని కలిగి ఉన్నాను, నేను మారు మనసు పొందాను, నాకేమిటి అనుకుంటున్నావు. మారు మనసు పొందిన వాడు ఆసక్తితో మంచి పనులు చేయడం పూనుకుంటాడు, మంచి వాటిని చేస్తాడు, మంచిని మాట్లాడతాడు. ఈరోజు ఆ గుణము, ఆ లక్షణము, ఆ క్రియ నీలో లేదంటే అర్థమేమిటి? ఇంకా నీవు నేను మారు మనసు పొందలేదు. మారు మనసు అంటే ఎలా పొందాలో తెలుసా? ఆశతో, అయ్యో ఈ క్షణంలో నేను రాలిపోతే నా బ్రతికేమిటి, ధనవంతుడి పరిస్థితి ఎక్కడా, నిత్య నరకంలో ఉన్నాడు కదా అని ఆశతోనంట వెంటనే మనం ఏం చేయాలంట? స్పందించాలి. రేపు చూద్దాములంటే రేపటికి ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు నువ్వు రాలిపోతావో నేను రాలిపోతానో ఎవరికి గ్యారంటీ వారంటీ రెండూ కూడా లేవు. ఏమండి, ఆలోచించాలి. అందుకే ఆశతో త్వరగా చెడుని విడిచిపెట్టాలి, చెడు నుండి బయటికి రావాలి, చీకటి నుండి బయటికి రావాలి, అబద్ధాల నుండి బయటికి రావాలి, మోసం నుండి బయటికి రావాలి, అక్రమ సంబంధం నుండి బయటికి రావాలి, చెడు వ్యసనం నుంచి బయటికి రావాలి. నేను ఇలాగుంటే నన్ను అందరూ ఏం చేస్తున్నారంట? చేదరిస్తున్నారే. అమ్మా, సమరయ స్త్రీని ఎవరైనా ప్రేమించారా? జక్కయ్యని ఎవరైనా ప్రేమించారా? అందరూ తిట్టేవారే తప్ప తిట్టిన వారు ఎవరు లేరు. అందరూ ఇటు సమరయ స్త్రీని చూడొచ్చు, అటు జక్కయ్యని చూడవచ్చు. నువ్వు మంచిదానివి మంచివాడు అని ఎవరు అనడం లేదండి. కనబడితే చాలు తిడతాం ప్రారంభిస్తున్నారు, వినబడినట్లుగా తిడుతున్నారు. ఆ జీవితం బాగుందా వారికి? బాగోలా. ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు ఆసక్తి కలిగి నువ్వు కలిగిన అలవాట్లు విడిచిపెట్టుకోవాలి. ఏదైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉందో, ఏదైతే దేవుడికి ఇబ్బందికరంగా ఉందో, దేవుడికి ఏదైతే అయిష్టకరంగా నీలో ఉందో వాటన్నింటినీ కూడా ఆసక్తి కలిగి మనం ఏం చేయాలంట? విడిచిపెట్టుకున్నప్పుడు మంచి పని ఆశతో చేయడం ప్రారంభిస్తాం. ఆ స్త్రీ వెంటనే విడిచిపెట్టిన తర్వాత అమ్మ చెప్పాలి, ఆసక్తితో పరిగెత్తుకెళ్ళిందండి. ఆలస్యం చేయకుండా ఇప్పుడే కదా ప్రభువుని తెలుసుకున్నాను, తర్వాత ఆలందములన్నీ మెల్లగా వెళ్ళి తన ఇంటికాడేమి రెస్ట్ తీసుకోవాలా, వేగముగా వెళ్ళింది. ఎంతో ఆసక్తితో పరుగు పరుగున వెళ్ళింది. గ్రామంలో సువార్తను ప్రకటించింది, క్రీస్తు వైపు త్రిప్పింది. ఏది నీ ఆసక్తి? పాపం వైపు తిప్పడానికి ఉందా నీ ఆసక్తి? మందు తాగడానికి, పేకాట ఆడడానికి, కోడి పందాలు ఆటలాడడానికి, వ్యభిచారం చేయడానికి, సినిమా సీరియల్ చూడడానికి, ఏమని షికార్లు పిక్నిక్ తిరగడానికి ఆసక్తి కలిగి ప్రజలను పాడు చేయడానికి నీ ఆసక్తి ఉపయోగపడుతుందేమో. జాగ్రత్త. మారు మనసు పొందలేదో దేవుడు కొట్టేస్తాడంతే. ఇంకా అనవసరం నువ్వు భూమి మీద బ్రతకడం. నీ వల్ల అనేక మంది చెడిపోతున్నారు, నీ వల్ల అనేక మంది పాడైపోతున్నారు, నీ వల్ల కాపురాలు పోతున్నాయి, నీ వల్ల జీవితాలు నష్టపోతున్నాయి. నీ వేస్ట్ భూమి మీద.
నువ్వు మార్పు చెంది మంచి విషయాల్లో ఆసక్తి కలిగి అనేక జీవితాలను కడతావు అనుకున్నాను, కానీ నువ్వు పాడు చేసేవాడిగా ఉన్నావు, నష్టపరిచేవాడిగా ఉన్నావు, చెడుని నేర్పేడిగా ఉన్నావు, చెడుని బోధించేవాడిగా ఉన్నావు. ఇంకా నువ్వు అనవసరం, నిన్ను తీయేస్తున్నాను అంటున్నాడు దేవుడు. ఆలోచించాలి, ఏం నేర్పుతున్నావు? నీ ఆసక్తి దేనికి పనిచేస్తుంది? స్వార్థానికా, లాభానికా? యజమానుడే చెప్తున్నాడు, ప్రేమతో పెట్టిన వాడే చెప్తున్నాడు, తీసే. భూమి వ్యర్థమైపోతుంది ఈ మొక్క ద్వారా. ఈ మొక్క తీసి మరొక మొక్క పెడితే అదైనా ఆసక్తి కలిగి మంచిగా ఫలాలను ఇస్తుంది. ఈరోజు సంఘానికి వస్తున్నటువంటి విశ్వాసులైన వారి జీవితాలు చూడండి. వారు ఎదగరు, ఎదుటి వారిని ఎదగనివ్వరు. వారు అనేక మందికి అడ్డుపడుతూ ఉంటారు, ఆటంకముగా ఉంటారు. వారి మాటలను బట్టి, వారి చేష్టలను బట్టి. ఆ మొక్క అనే మనుషుడు కూడా అలాగే ఉన్నాడు. ఇంకో మొక్కను రానివ్వడం లేదు, ఆ మొక్క ఎదగడం లేదు. దేవుడు చూచాడు చూచాడు వచ్చాడు, తోటమాలతో అంటున్నాడు, తీసే, దాదాపుగా ఇది గుబురుగా ఉండిపోయింది తప్ప దీనివల్ల మనకు ఉపయోగమో లేదో. కొంతమంది వలన దేవుడికి ఉపయోగం ఉండదు, సంఘానికి ఉపయోగం ఉండదు, సేవ పరిచర్యకు ఉపయోగం ఉండదు, దేనికి ఉపయోగం ఉండదు కొంత కొందరు ద్వారా. గనుక నువ్వు ఎప్పుడైనా మారు మనసు పొంది ఆశతో మంచి విషయాలను చేయడం పూనుకోగలిగిన వారిగా మనం ఉండాలని ప్రభు మనకి తెలియజేస్తున్నాడు.